నేటి ఉదయం మంత్రి నారాయణ చేతుల మీదుగా ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి నందు ఆత్మకూరు బస్టాండ్ ఎదురుగానున్న ఫ్లైఓవర్ మరమ్మతుల కారణంగా రెండు రహదారులను మూసివేయడంతో నగరంలోనికి ప్రవేశించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను ట్రాఫిక్ సీఐ తెలియజేశారు. కావున పట్టణ ప్రజలు ఈ విషయంపై అవగాహన కలిగి ఉండాలని, రానున్న 45 రోజులలో ఈ రహదారులు పూర్తవుతాయని, కావున అసౌకర్యానికి గురికాకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఉపయోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్న ఆత్మకూరు బస్టాండ్ ఫ్లైఓవర్ బ్రిడ్జి, అలాగే దాని కింద ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జి టువర్డ్స్ బోసుబొమ్మకి వెళ్ళేది మరమ్మతుల వల్ల వాటిని క్లోజ్ చేస్తున్నారు. దాని కొరకు నెల్లూరు టౌన్లో ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కోవూరు, బుచ్చి నుంచి వచ్చే వాళ్ళు పెన్నా బ్యారేజ్ని యూజ్ చేసుకొని సెట్టుకుంట రోడ్డుకు వచ్చేసి అటు నుంచి వాళ్ళు టౌన్లోకి రావచ్చు. అలాగే నవాపేట నుంచి గాంధీ బొమ్మకు కానీ సంతపేటకి వెళ్ళాల్సిన వాళ్ళు విజయమహల్ గేట్ని యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే బాలాజీ నగరు, నవాపేట నుంచి విఆర్సీకి, మన ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళే వాళ్ళు రామలింగపురం అండర్ బ్రిడ్జిని యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే ముఖ్యంగా ఫ్లైఓవర్ బ్రిడ్జికి టూ వైడ్స్ ఉన్న సర్వీస్ రోడ్లని యూజ్ చేస్తున్నాము. ఆ సర్వీస్ రోడ్ల ద్వారానే రాకపోకలు జరుగుతాయి.
ఈ ఫ్లైఓవర్ కూడా క్లోజ్ చేస్తున్నారు కదా సార్ అది?
ఎస్, ఫ్లైఓవర్ క్లోజ్ చేస్తున్నాం.